అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు నేను నా ఫేవరెట్ అయిన ఒక మంచి dessert రెసిపీ చూపించబోతున్నాను. ఈ రెసిపీలో mangoలోని జ్యూసీ స్వీట్నెస్తో పాటు పాయసంలోని ఈ క్రీమీ టెక్స్చర్ కాంబినేషన్లో ఉండబోతుంది. mango లవర్స్ అందరికీ కూడా ఈ రెసిపీ చాలా నచ్చుతుంది. సో రండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి కొద్దిగా నెయ్యి, కొన్ని జీడిపప్పులు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొన్ని కిస్మిస్లు వేసుకొని వేయించుకోవాలి. కిస్మిస్లు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసి అరకప్పు వేయించిన సేమియా వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను వేయించిన సేమియా తీసుకున్నా కానీ మళ్ళీ రెండు నిమిషాలు వేయించుకుంటున్నాను. దీనివల్ల సేమియాకి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్లోకి ఒక లీటర్ పాలు పోసి ఒక పొంగు రావాలి. పాల్ని కలుపుతూ ఉండాలి, దానివల్ల సైజులో అంటుకోకుండా ఉంటుంది. ఒక పొంగు వచ్చిన తర్వాత వేయించుకున్న సేమియా వేసి ఒకసారి కలుపుకొని పాలల్లో సేమియాని ఉడికించుకోవాలి. ఇందులోకి పావు కప్పంతా ఉడికించిన సగ్గుబియ్యం వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం లేని వారు దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యం పాయసం తినేటప్పుడు ఒక మంచి టెక్స్చర్ ఇస్తుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పంత పంచదార వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి అండ్ mango స్వీట్నెస్కి తగ్గట్టు పంచదారని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకొని కొద్దిగా కుంకుమ పువ్వు, ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ముప్పై సెకండ్ల తర్వాత స్టోవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి చల్లారనివ్వాలి.
పాయసం చల్లారిన తర్వాత ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి మూడు కప్పుల మామిడి గుజ్జుని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు వందల యాభై ఎంఎల్ కప్పు మెజర్మెంట్ తీసుకుంటున్నాను. మీరు చూస్తే ఇది కొంచెం తిక్కుగానే ఉంది. పలసగా చేసుకోవడానికి మామూలు పాలని కానీ చల్లటి పాలని కానీ యాడ్ చేసుకోవచ్చు. బ్రహ్మాండమైన mango payasam తయారైంది. దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచి చల్లగా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే చేసిన తర్వాత వెంటనే తినేయచ్చు. ఫైనల్గా దీనిపైన సన్నగా కట్ చేసుకున్న పిస్తా పప్పులు mango ముక్కలతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో tasty and yummy mango payasam ready అయినట్టే. ఈ రెసిపీని భోజనం తర్వాత రిఫ్రెషింగ్ dessert గా కానీ ఏమైనా ఒకేషన్స్కి కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.